మత్తయి సువార్త 5వ అధ్యాయము 1వ వచనము నుండి 12వ వచనం వరకు. యేసు ఆ జనసమూహమును చూసి పర్వతము ఎక్కి కూర్చుండెను. ఆయన శిష్యులు ఆయన చుట్టూ చేరిరి. ఆయన నోరు విప్పి ఉపదేశాన్ని ఆరంభించెను. అష్టభాగ్యములు దీనాత్ములు ధన్యులు, దైవరాజ్యము వారిది. శోకాత్ములు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. వినమ్రులు ధన్యులు, వారు భూమికి వారసులగుదురు. నీతిమంతులు ధన్యులు, ఆకలి దప్పిగల వారు ధన్యులు, వారు సంతృప్తిపరచబడుదురు. దయామయులు ధన్యులు, వారు దయను పొందుదురు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని దర్శింతురు. శాంతి స్థాపకులు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ధర్మార్థము హింసితులు ధన్యులు, దైవరాజ్యము వారిది. నా నిమిత్తము ప్రజలు మిమ్ము అవమానించినప్పుడు, హింసించినప్పుడు, నిందారోపణ గావించినప్పుడు మీరు ధన్యులు. మీకు ముందుగా వెలిసిన ప్రవక్తలు సైతము ప్రజలట్లే హింసించిరి. పరలోకములో మీకు గొప్ప బహుమానము కలదు. కావున మీరు ఆనందపడు, మహానందపడు. ఇది ఏళ్ళవారి వాక్కు. సర్వేశునికి వందనాలు. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. దేవా, ఉదయకాల సమయంలో, ఈ ఉదయకాల సమయంలో మేము ఇక్కడ ప్రార్థన చేసుకొని ఉండగా నువ్వు తోడుగా ఉండి నీ సన్నిధానంలో మేము నడిపించే భాగ్యాన్ని కలుగు చేయమని అడుగుతున్నాను తండ్రి. దేవా, ఇదిగో ఈ 40 రోజుల దీక్షలో ఉండగా నువ్వు మాకు తోడుగా ఉండి నడిపించి నీ సన్నిధానంలో మేము నడిచే భాగ్యాన్ని కలుగు చేయమని అడుగుతున్నాను తండ్రి. దేవా, ఇదిగో దీక్షలో ఉండగా నువ్వు తోడుగా సన్నిధానం శాంతి సమాధాన ఆరోగ్యాలు కలుగు చేయమని అడుగుతున్నాను తండ్రి. స్తోత్రం దేవా. దేవా, వాక్యంలో సెలవిచ్చినట్లు ఓదార్పు కోసం చూస్తున్నాం తండ్రి. స్తోత్రం దేవా. శాంతి సమాధానం కలిగినట్లుగా దయచేయమని అడుగుతున్నాం తండ్రి. దేవా, ఇదిగో బిడ్డలు లేని వారికి బిడ్డలు ఇమ్మని అడుగుతున్నాం తండ్రి. గర్భం దాల్చిన వారికి గర్భం దాల్చినట్టుగా దయచేయమని అడుగుతున్నాం తండ్రి. స్తోత్రం దేవా. గర్భిణీ స్త్రీలను దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాం తండ్రి. చిన్నారి బిడ్డలను దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాం తండ్రి. వృద్ధులను దీవించి ఆశీర్వదించమని, శాంతి సమాధానం కలిగినట్లుగా మంచి శక్తిని ఆరోగ్యాన్ని దయచేయమని అడుగుతున్నాం తండ్రి. స్తోత్రం దేవా. దేవా, కుటుంబాల్లో అనారోగ్యం ఉంటే ఆ బిడ్డలను తాకి స్వస్థపరచు నాయన. ఏ కుటుంబంలో ఏ అవసరం ఉందో ఒక అవసరాలను తీర్చమని అడుగుతున్నాను తండ్రి. దేవా, ఇదిగో మేము చేయు చిన్న ప్రార్థనలో తోడుగా నడిపించమని అడుగుతున్నాను తండ్రి. స్తోత్రం దేవా. దేవా, అదిగో హాస్పిటల్ రోగులను స్వస్థపరచమని అడుగుతున్నాను తండ్రి. దేవా, అదిగో చేయు కార్యములలో తోడుగా నడిపించమని అడుగుతున్నాను తండ్రి. స్తోత్రం దేవా. దేవా, అదిగో ఎండలు ఎక్కువ కాయుచున్న తండ్రి, ఎండలో నువ్వు చల్లని గాలి వీచినట్లుగా దయచేయమని అడుగుతున్నాను తండ్రి. స్తోత్రం దేవా. ఎండలో పనిపోయిన సహోదరులు కూడా ఎండ నుంచి వాళ్ళు హాయిగా చల్లగాలి వీచినప్పుడు శాంతి సమాధానంతో ఉంటారు తండ్రి. స్తోత్రం దేవా. మీరు చేయు కార్యములలో తోడుగా నడిపించమని అడుగుతున్నాను తండ్రి. స్తోత్రం దేవా. దేవా, అదిగో మేము చేయు పనులలో తోడుగా సహాయం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. దేవా, ఇదిగో ఇంటర్మీడియట్ పరీక్షలు జరుగుతున్నాయి తండ్రి, డిగ్రీ పరీక్షలు జరుగుతున్నాయి తండ్రి. స్తోత్రం దేవా. 10వ తరగతి పరీక్షలు జరుగుతున్నాయి తండ్రి. ఈ ఎగ్జామ్స్లో యొక్క రాసే బిడ్డలకు ప్రతి ఒక్క బిడ్డకు జ్ఞానమును, శక్తిని, జ్ఞాపక శక్తిని దయచేసి ఆ బిడ్డలకు మంచి నూరంతలుగా ఫలించినట్లు పరీక్షలు రాయినట్టుగా బిడ్డలను దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి. స్తోత్రం దేవా. దేవా, 17వ తారీఖు జరగబోయే పరీక్షలను తోడుగా నడిపించమని అడుగుతున్నాను తండ్రి. స్తోత్రం దేవా. 10th class పిల్లల పరీక్షలు రాయిచుండగా బిడ్డలకు తోడుగా సహాయం, జ్ఞాపక శక్తిని దయచేయమని అడుగుతున్నాను తండ్రి. స్తోత్రం దేవా. అదేవిధంగా చిన్నారి బిడ్డలను దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి. దేవా, ఇదిగో మేము చేయు ఈ ప్రార్థనలను తోడుగా నీడగా ఉండి మమ్మల్ని శాంతి సమాధాన ఆయురారోగ్యాలు నింపమని మా నాథుడైన యేసుక్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము. Nithya sahaya mathaను ప్రార్థించున్నాం తండ్రి. ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం మాకు వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. నానాటికి కావలసిన మా అన్నం మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించుట మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనీయక కీడులో మమ్ము రక్షించండి. ఆమేన్. దేవుని వారి ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనం. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడినవారు. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన ఇప్పుడు మా కొరకు ఇప్పుడును ఎప్పుడైనా సదాకాలం మీకే స్తుతి స్తోత్రం మహిమలు కలుగును గాక. ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తు ప్రేమలో జీవించదము. సర్వేశ్వరునికి వందనాలు, అందరికీ వందనాలు.
యేసు మేలు.